నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చింతపండు నవీన్, అంటే ఇక తీన్మార్ మల్లన్న అని చెప్పేసి అందరూ అనుకుంటారు, ఎందుకంటే ఆయన పేరు చింతపండు నవీన్ కాబట్టి ఆ చింతపండు నవీన్ పేరే మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
అలియాస్ తీన్మార్ మల్లన్న. సో అదే అదే అదే
కాబట్టి అతన్ని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. దీన్ని ఎట్లా చూడొద్దు అంటే రెడ్లను తిట్టినందుకు ఒకటి అని చెప్తున్నారు, రెండోది కులగణన సర్వే పత్రాలను తగలబెట్టిండు అనేది మరో ఆరోపణ, దీనిపై సస్పెండ్ చేసిండు అని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
సంపత్ అన్న, అది ఏదైనా మన అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా పార్టీలో ఇంటర్నల్ క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఈ ఇంటర్నల్ క్రమశిక్షణలో భాగంగా ఆ పార్టీ ఎమ్మెల్సీగా, ఆ పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్సీ చింతపండు నవీన్ ఆ పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడడం, అది బహిరంగంగా విమర్శించడం, అది కాకుండా ఎమ్మెల్సీ ఎన్నికలలో పార్టీ అభ్యర్థిని కాదని వేరే అభ్యర్థికి కూడా మద్దతు చేసినటువంటి సంఘటన మనం చూసినాం కదా. ఇవన్నీ చూసిన తర్వాత ఏ పార్టీ అయినా పార్టీ క్రమశిక్షణలో భాగంగా ఆయన్ని పక్కన పెట్టినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అది వాళ్ళ internal party, Congress party internal politics మనం చూడాలి దాన్ని.
అంటే సస్పెండ్ చేసిండు కదా, అంటే బీసీ వాదాన్ని ఎత్తుకున్నందుకే సస్పెండ్ చేసిండని కొంతమంది చెప్తున్నారు.
మనం అది అట్లా మాట్లాడాల్సి వస్తే అసలు బీసీ వాదము, బీసీ వాదాన్ని మల్లన్న ఎందుకు ఎత్తుకున్నాడు, ఎత్తుకున్న దాని దాని పర్యవసానం ఏంది, ఇవన్నీ కూడా కొద్దిగా లోతుగా ఆలోచన చేయాలి. ఈ లోతుగా ఆలోచన చేయాల్సి వచ్చినప్పుడు అంటే నాకు అనిపిస్తున్నది చింతపండు నవీన్ వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హస్తం ఉంది అనేది నాకైతే అనుమానంగా ఉంది, అనిపిస్తూ ఉంది అట్లా. అది it maybe correct or not.
హస్తం ఉంటే కాపాడాలి, లేకపోతే మరి ఇంత చేస్తున్నాడు కాబట్టి మంత్రి పదవి ఇవ్వాలి, కానీ ఎందుకు సస్పెండ్ చేస్తారు?
అదే అక్కడ ఇప్పుడు ఎట్లుంటుందంటే పరిస్థితి రాజకీయాలలో ఒక శత్రువును తనకు తానే తయారు చేసుకోవాలి, అవసరం వచ్చినప్పుడు ఆ శత్రువు సరెండర్ కావాలి. ఇది రాజకీయాలలో ఉండబడేటువంటి ప్రాథమిక సూత్రం.
ఓకే.
ఎందుకంటే ఎదురుగా బలమైన శత్రువు ఉన్నప్పుడు లేదా ఇంకో శత్రువును వ్యతిరేకిస్తున్నప్పుడు ఇలాంటి ప్రయోగాలు రాజకీయాలలో చేస్తూ ఉంటారు. అలాంటి ప్రయోగమే ఇక్కడ జరుగుతుందేమో అనేది ఒకటి అనిపిస్తూ ఉంది. రాజకీయంగా కూడా ఆలోచన చేస్తే కొంత మనకు అందులో సారూప్యత కనబడుతుంది. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు ఏ విషయం చెప్పినా కూడా రేవంత్ రెడ్డి గారు కొత్తగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి నాయకుడు, అంతకుముందు ఉన్నబడేటువంటి రెడ్డి నాయకత్వం అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి వెనుక లేదు. వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. వాళ్ళని ఆ వ్యతిరేకించేటువంటి వ్యక్తుల్ని బహిరంగంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి వ్యతిరేకించడం కష్టం, వాళ్ళని నియంత్రించడం కష్టం. కాబట్టి తను నిలదొక్కుకోవాలన్నా, కాంగ్రెస్ పార్టీలో ఒక బలమైన నాయకుడిగా ఎదగాలన్నా ఎదురుగా ఉన్న వ్యక్తుల మీద కొంత బహిరంగంగా మాట్లాడేటువంటి ఒక పర్సన్ అవసరం అనేటువంటి ఆలోచన రాజకీయంగా ఎవరికైనా ఉంటుంది. అది కూడా రేవంత్ రెడ్డి గారికి ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే పార్టీలో నవీన్ లేదా చింతపండు నవీను, తీన్మార్ మల్లన్న ఏదైనా చెప్పుకోండి, ఆయనను కొంత పుషిచ్చి లేపి మాట్లాడియడం, ఆయన కొంత సపోర్ట్ చేయడం, దాని తర్వాత పార్టీ ఆయనను సస్పెండ్ చేసేదాకా కూడా వెళ్ళడం, ఇదంతా జరుగుతూ ఉంది. సస్పెండ్ చేసినంత మాత్రాన ఆయన కాంగ్రెస్ పార్టీకి బద్ద వ్యతిరేకి శత్రువు అని చెప్పుకోవడానికి కూడా లేదు. సస్పెన్షన్ అనేది కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఉపయోగపడేటువంటి విధంగానే వాళ్ళు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలోపేతమయ్యే సూచనగానే ఆ సస్పెన్షన్ చేసినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. రేపు ఏం చేస్తాడు నవీన్, బయటకు వస్తాడు. బయటకు వచ్చి రెడ్ల మీద లేకపోతే అగ్రవర్ణాల మీద మాట్లాడుతూ ఉంటాడు. రెడ్ల మీద అగ్రవర్ణాల మీద మాట్లాడినప్పుడు మిగతా అంటే తెలంగాణలో ఉండే మిగతా సమాజం కొంతమంది నవీన్ను మద్దతు చేయొచ్చు. వాళ్ళందరూ ఎవరు? యాంటీ
ఇన్కంబెన్సీ
రెడ్డిస్. ఈ యాంటీ రెడ్డిస్ అంతా ఉన్నప్పుడు రెడ్డి వర్గం ఎవరిని చూస్తున్నాం ఇప్పుడు? జానారెడ్డిని, లేకపోతే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, ఇట్లాంటి వాళ్ళను ఒక రెడ్డి నాయకత్వంగా పరిగణిస్తున్నారు.
వెంకటరెడ్డి.
అంటే రెడ్లకు ప్రతినిధులు అనే ఇప్పటిదాకా చూస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారికి ఇప్పటిదాకా ఆ బలమైన ముద్ర లేదు. రెడ్లలో కూడా ఈయన బలమైన రెడ్డి నాయకుడు అనేది లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిండు, బీఆర్ఎస్లో నుంచి వచ్చిండు, కాంగ్రెస్లోకి వచ్చిండు కాబట్టి కొంత అందరినీ కలుపుకోపోతాడేమో అనే ధోరణిలో ఉన్నారు. ఇప్పుడు ఆ నాయకత్వాన్ని బలహీనం చేయాలంటే, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉండే రెడ్డి నాయకత్వాన్ని బలహీనం చేయాలంటే అది ఈయన ద్వారా, చింతపండు నవీన్ ద్వారా సాధ్యమవుతుందేమో అనేటువంటి ఒక ఆలోచనతోనే ఈ ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది.
అంటే అంతిమంగా రేపు మళ్ళీ రాబోయే రోజులలో మరి రేవంత్ రెడ్డికి ఎట్లా ఉపయోగపడుతుంది అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఒక రాజకీయంగా మనం ఆలోచన చేద్దాం. కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్న నవీన్ చింతపండు నవీన్ సస్పెండ్ చేసింది. ఎందుకు సస్పెండ్ చేసింది? రెడ్లను తిడుతున్నాడని, లేకపోతే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని సస్పెండ్ చేసింది. ఆ సస్పెన్షన్ ఆయన కోరుకున్నాడు కూడా. ఆయనకైనా రాజీనామా చేసి బయటకు పోయే కంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా సస్పెన్షన్ కాబట్టి బయటికి పోతే ఇంకొంత బాగుంటుంది, జనంలా పోతే బాగుంటుంది అనేది ఒకటి. రెండో అంశం ఏంటంటే, ఇప్పటిదాకా అంటే ఇంతకాలంగా వాళ్ళ కోసమే పనిచేస్తున్నా అని చెప్పుకున్నటువంటి ఇందను గతంలో బీజేపీలోకి పోయిండు. బీజేపీలో కూడా సేమ్ పరిస్థితులలో బీజేపీలో ఆయన్నే రాజీనామా చేసి బయటకు వచ్చిండు. అంతకుముందు ఇతర రాజకీయ పార్టీలకు కూడా ప్రయత్నం చేసిండు. గతంలో ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసిండు, ఓడిపోయిండు. దాని తర్వాత ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేసిండు.
ఇండిపెండెంట్గా.
మొన్న మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి కంటెస్ట్ చేసిండు. అంటే ఆయన లక్ష్యం అంతా ఒక ఎమ్మెల్సీ అనేటువంటి ఒక పదవి మీద ఫోకస్ చేసిన అలా సక్సెస్ అయింది. ఈ పోరాట క్రమంలో బీసీలు కానీ, లేకపోతే ఇతరులు ఈ ప్రభుత్వం మీద పోరాడాలనుకునేటోళ్ళు, లేకపోతే ఈ వ్యవస్థ మీద పోరాటం చేయాలనుకునేటోళ్ళు అంతా కూడా ఈయన వెనుక ర్యాలీ అయింది. కానీ రేపు జరిగేటువంటి పోరాటం, రేపు అంటే ఈ సస్పెన్షన్ తర్వాత ఆయన ఇప్పుడు ఫ్రీ బర్డ్, ఇప్పుడు ఆయన ఏదైనా మాట్లాడవచ్చు. కాబట్టి ఇప్పుడు ఇంకా ఆయన కొంత ఆయన గొంతుకు మరింత బలం చేకూరేటువంటి అవకాశాలు. అయితే అది ఆ గాలి ఎటు పోతుంది ఎన్నికలల్లా, ఏ వైపు పోతుంది, ఎవరిని సపోర్ట్ చేస్తుంది అంటే తిరిగి తిరిగి మళ్ళీ అది కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణమే క్రియేట్ చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ పాలిటిక్స్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు లేకపోతే ఇతర ఒక ముఖ్యమైనటువంటి భూమిక పోషించేటువంటి నాయకులే చింతపండు నవీన్ని బయటికి పంపి కొంత పైకి లేపడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగానే నాకు కనబడతాం.
Okay, right.